ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరం పరిధిలో ఉన్నటువంటి జూపూడి గ్రామంలో క్రీస్తు శకం 18వ శతాబ్దంలో గుంటూరు జిల్లా అమరావతిని రాజధానిగా చేసుకొని పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో పల్నాటి జమీందార్ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారికి 27/4/1961, 17/8/1817లో స్వామివారు స్వప్నంలో కనిపించి, నేను వెంకటేశ్వర స్వామిని జూపూడి గ్రామంలో కృష్ణానదీ తీరాన ఉన్నటువంటి శ్రీగిరిపై వెలిసి ఉన్నానని, నీవు వచ్చి నన్ను దర్శించుకొని నాకు నిత్య ధూప దీప నైవేద్యాలు ఏర్పాటు చేయాలని చెప్పారని, ఈ సందర్భంగా తర్వాత కొన్ని రోజులకు రాజావారు భటులను వెంట పెట్టుకొని జూపూడి గ్రామంలో వెలిసినటువంటి శ్రీగిరి వద్దకు వచ్చి కొండ చుట్టూ తిరిగి చూసిన ఆయనకు స్వామివారి యొక్క ఆనవాలు ఏమీ కనపడలేదంట. అప్పుడు రాజావారు కొండ కిందకి.